హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసర వడియాలండి. ఎండలు స్టార్ట్ అయిపోయాయి. మరి పచ్చళ్ళు vadiyalu పెట్టేశారో లేదా నాకు కామెంట్ చేయండి. మేమైతే pesara vadiyalu పెడుతున్నాం. చాలా ఈజీగా ఉంది, టేస్టీగా కూడా ఉంటాయి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పెసరపప్పునైతే నానబెట్టుకోవాలండి. నేను వచ్చేసి మూడు తవ్వలు పెసరపప్పునైతే నానబెట్టుకున్నాను. దాంట్లో హాఫ్ క్వాంటిటీ మినప్పప్పునైతే నానబెట్టుకోండి. మనం తీసుకున్న పెసరపప్పుకి సగం మినపప్పునైతే తీసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది. ఖచ్చితంగా మినపప్పుని తీసుకోండి. దానివల్ల vadiyalu అనేవి గుల్లగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి, విరిగిపోకుండా ఉంటాయండి. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. పెసరపప్పుని మినపప్పుని నైటే నానబెట్టుకోండి. మార్నింగ్ కల్లా పప్పు అనేది నానిపోతుంది. దానిని బాగా కడుక్కోండి మినపప్పుని పెసరపప్పుని. పప్పు వచ్చేసి ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల సేపు నానాలండి. అలా నానేలా చూసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పండు మిర్చిని అయితే తీసుకోవాలి. ఒక పదిహేను పండు మిర్చిని అయితే తీసుకోండి. ఒక పూర్తి వెల్లుల్లిపాయను కూడా తీసుకోండి. చిన్న సైజు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, లేదంటే పెద్ద ముక్కలుగా కూడా వేసేయచ్చు. ఇందులోనే కల్లుప్పును కూడా తీసుకోవాలండి. పండు మిర్చి, వెల్లుల్లిపాయి, కొంచెం సాల్ట్ కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. వాటర్ అవసరం లేదు. వాటర్ పడుతుంది అనుకుంటే లైట్గా వేయండి, ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. ఇప్పుడు మినప్పప్పుని పెసరపప్పుని కలిపేయండి. ఒకే గిన్నెలో వేసి కలిపేసుకోవాలి. ఒకే గిన్నెలో వేసి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత గ్రైండర్ అయితే వేసేసుకోవాలి. పప్పులో వాటర్ అనేది లేకుండా చూసుకోండి. ఎందుకంటే పప్పులో వాటర్ ఉండడం వల్ల పెసరపప్పు వెంటనే నీళ్ళుగా పలచగా అయిపోతుంది. కాబట్టి పెసరపప్పులో మినపప్పులో వాటర్ అన్నీ వంపేసుకోండి. ఇప్పుడు గ్రైండర్లో వేసేసుకోవాలి. గ్రైండర్లో కూడా వాటర్ అనేది అస్సలు వేయకండి. పెసరపప్పు మినపప్పు వేస్తే సరిపోతుంది, పలుచగానే ఉంటుంది. మీకు నలగలేదు అంటే ఒక్క చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైతే అస్సలు వేసుకోవద్దు. పలుచగా అయిపోతే vadiyalu అనేవి రావండి. కాబట్టి చూసుకుని పిండినైతే రుబ్బుకోవాలి. అలాగని పిండినైతే బాగా మెత్తగా రుబ్బకండి, కొంచెం పలుకుంటే సరిపోతుంది. బద్దలైతే ఉండకూడదండి, కొంచెం మెత్తగా నలిగితే సరిపోతుంది. ఇందులోని జీలకర్రను వేయండి. జీలకర్ర కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, బాగుంటుంది. ఇందులోనే ముందుగా మనం మిక్సీ పట్టాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. చూసారా, పిండి అయితే చాలా గట్టిగా ఉంది. మీరు కూడా గట్టిగానే రుబ్బుకోండి. పలుచగా రుబ్బడం వల్ల పిండి అనేది vadiyalu సరిగ్గా రావు. అంతేకాకుండా పిండి రుబ్బిన వెంటనే vadiyalu అయితే పెట్టేసుకోవాలండి. పెసరపప్పు వచ్చేసి వెంటనే పలుచగా అయిపోతుంది కాబట్టి రుబ్బిన వెంటనే vadiyalu అయితే పెట్టేసుకోండి.
మనం వేసిన మసాలా పేస్ట్ మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక మిక్సీ పట్టాము, అందులో వేసామండి. కాబట్టి చెక్ చేసుకుని సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ మొత్తం అన్నీ వేసేసాక బాగా అయితే కలుపుకోవాలండి, అన్నీ కలిసేలాగా. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అది వస్తుంది. అలాగే మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చెక్ చేయండి. ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాల్ట్ కూడా వేసేసి బాగా అయితే కలిపేసుకోవాలి. వీడియోలో చూసారు కదండి, పిండి కూడా బాగా పలచగలేదు, అలానే బాగా మెత్తగా కూడా ఆడలేదండి. ఒకసారి చూడండి, మీకు కూడాని తెలుస్తుంది. ఇప్పుడు ఏదైనా కవర్ లాంటిది తీసుకోండి. కవర్ మీద పెట్టడం వల్ల వడియాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి, మనం తీసి పని కూడా ఉండదండి. వెంటనే వడియాలు అనేది వచ్చేస్తాయి. మన చేతికి కొంచెం తడి చేసుకుని బాగా చిన్నవైతే పెట్టుకోవాలండి పెసరవడియాలు. ఇవి ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత టేస్టీగా ఉంటాయి, కర్రీ కూడా అంత బాగుంటుందండి. కాబట్టి మీకు వీలైనంత చిన్న సైజులో అయితే పెట్టుకోండి vadiyalu. కవర్ని ముందుగా ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత కవర్ మీద అయితే పెట్టుకోవాలి. చూసారా మాకు vadiyalu పెట్టడానికి ఎంతమంది వచ్చారో. మీకు కూడా అలా వస్తారో లేదో నాకు కామెంట్ చేయండి. మా vadiyalu అయితే బాగా వచ్చాయి. మనం చేసే పనిలో ఎవరైనా మనకు సాయం ఉంటే ఆ పని చాలా ఈజీగా అయిపోతుందండి, కష్టం అనిపించదు. మాకు కూడా అలాగే అనిపించింది. vadiyalu పెట్టాం కానీ చాలా ఈజీగా పెట్టేసాం అందరూ పెట్టడం వల్ల. vadiyalu అయితే ఇలా పెట్టారండి. మీరు కూడా చాలా చిన్న సైజులో పెట్టుకోవడానికి ట్రై చేయండి pesara vadiyalu. ఎందుకంటే ఇవి ఎంత చిన్న సైజు ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి చూసుకుని vadiyalu అయితే పెట్టుకోండి. ఈ pesara vadiyalu సాయంకాలానికల్లా ఎండిపోతాయండి. చూసారా, సాయంకాలానికి ఆటోమేటిక్గా వాటికి అవి వచ్చేసేయండి. మనం తీసే పని కూడా అవసరం లేదు, అంత గుల్లగా ఉన్నాయి. చూసారా vadiyalu ఎలా వచ్చాయో. మా vadiyalu అయితే చాలా బాగా కుదిరే. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. కావాలి అనుకుంటే మరుసటి రోజున కొంచెం సేపు ఎండలో పెట్టుకోండి. pesara vadiyalu అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా పిల్లలకు కూడా నచ్చేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.